దేవుని సాధనాలు. మన తండ్రి అయిన దేవునికి స్తోత్రములు.
గట్టిగా చెప్పు.
చేరువచ్చిన దేవుని పిల్లలందరికీ వందనాలు. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే అంశం దేవుని సాధనాలు. ఒక టైలర్కి సూది సాధనం, ఒక కుమ్మరికి సారె అవసరం, శిల్పికి ఉలి అవసరం, ఒక ఆర్టిస్ట్కి పెన్సిల్ రబ్బర్ అవసరం. ఏ పని చేసేవారికైనా వారికంటూ కొన్ని పనిముట్లు ఉంటాయి. వాటినే టూల్స్ అంటారు. పనిలో ఎంత నిపుణులైనను పనిముట్లు అనగా సాధనాలు లేకపోతే ఆ పని జరగదు.
నేను గట్టిగా చెప్పు. గట్టిగా చెప్పు.
మన తండ్రి అయిన దేవుడు కూడా ఇదివరకు పని చేయుచున్నాడు అని బైబిల్లో రాయబడింది. మరి ఆ దేవునికి పనిముట్లు కావాలి కదా. మరి ఆ దేవుని పనిముట్లు సాధనాలు ఏవో చూద్దామా? నీవు యెషయా 49:6, నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించునట్లును ఇశ్రాయేలులో తప్పింపబడిన వారిని రప్పించునట్లును నా సేవకునై ఉండుట ఎంతో స్వల్ప విషయములు. భూదిగంతముల వరకు నీవు నేను కలగజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగై ఉండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. దేవుడు యెషయా గారిని నీవు నా పనికి సాధనము అని అన్నాడు. అంటే దేవుని పనికి మనుషులే సాధనాలా? ఎస్. మరో వచనం చూద్దాం.
అప్పు
అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయం 15వ వచనం. అందుకు ప్రభువు నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలుల ఎదుటను నా నామమును అపహరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమునై ఉన్నాడు. పౌలు కూడా దేవుని పనికి సాధనమే నంది. ఈరోజు మనం దేవుని కోసమే జీవితం అని ఎవరు అనగలుగుతున్నారు? దేవుని పనికి సాధనాలు కరువైపోయాయి. రోమా 6:13, రోమా 6:13. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనాలుగా పాపమునకు అప్పగించకుడి.
ఐ
అయితే
మృతులు.
మృతులలో నుండి సజీవులనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనాలుగా దేవునికి అప్పగించుడి. దేవునికి మనమే కావాలి, దేవుని పనికి కూడా మనమే కావాలి. చిన్న బిడ్డనైనా నా మాట వినైనా వీరందరూ దేవుని సాధనాలుగా ఉంటారని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. వందనాలు.